మనం దేవుణ్ణి సరిగ్గా ఎరుగుట మరియు దేవుణ్ణి స్వీకరించటం నిజంగా అమూల్యమైనది.
우리들이 하나님을 바르게 알고 바르게 영접한다는 참 귀한 일입니다. 참으로 소중한 일인데도 사람들은 가치 없이 함부로 대하는 경우가 있죠.
ఇది నిజంగా అమూల్యమైనప్పటికీ ప్రజలు కొన్నిమార్లు దీనికి విలువ లేనట్లుగా వ్యవహరిస్తారు.
히브리 구 장,
రండి హెబ్రీయులకు తొమ్మిదవ అధ్యాయం వద్దకు వెళ్దాం. హెబ్రీయులకు తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనము.
히브리서 구 장 이십칠 절. 한 번 죽는 것은 사람에게 정하신 것이요 그 후에는 심판이 있으니 이와 같이 그리스도도 많은 사람의 죄를 담당하시려고 단번에 드리신 바 되셨고, 이천 년 전 나사렛에 이스라엘 땅에 오셨을 때에는 속죄 희생제물이 되기 위해서 십자가의 그 제물을 짊어지셨습니다.
మనుష్యులొక్కసారే మృతి పొందవలెనని నియమింపబడెను, ఆ తరువాత తీర్పు జరుగును. అలాగుననే క్రీస్తు కూడా అనేకుల పాపములను భరించుటకు ఒక్కసారే అర్పింపబడి రెండు వేల సంవత్సరాల క్రితం ఆయన ఇశ్రాయేలు దేశంలోని నజరేతుకు వచ్చినప్పుడు ప్రాయశ్చిత్తము కొరకు బల్యర్పణగా మారుటకు ఆయన శిలువ యొక్క శ్రమను భరించారు.
그것을 성경은 표현하기를 많은 사람의 죄를 담당하시기 위해서 자신의 몸을 희생의 제물로 드리셨다라고 이렇게 표현했고요.
అనేకుల పాపాలను తొలగించుటకు ఆయన తనను తాను బల్యర్పణగా అర్పించుకున్నారని పరిశుద్ధ గ్రంథము సాక్ష్యమిస్తుంది.
그 다음을 보시면 구원에 이르게 하기 위하여 죄와 상관없이 자기를 바라는 자들에게 몇 번째요?
ఇంకా ఇలా వ్రాయబడెను, ఆయన ఎన్నిమార్లు ప్రత్యక్షమగును? తన కొరకు కనిపెట్టుకుని యుండువారి రక్షణ నిమిత్తము పాపము లేకుండా రెండవసారి ప్రత్యక్షమగును.
두 번째 나타나시리라고 성경은 예언하고 있습니다.
పరిశుద్ధ గ్రంథము ఇలా ప్రవచిస్తుంది.
그럼 두 번째라고 하는 이 표현은 결국 또 한 번 더 육체를 입고 오시겠다는 뜻 아니겠습니까?
అయితే రెండోసారి అనే వ్యక్తీకరణ అంతిమంగా ఆయన మరొకసారి శరీరధారిగా వచ్చునని అర్థం కాదా? కొందరు ప్రజలు ఆయన ఆత్మతో కూడా రెండవసారి రాలేరా అని అడుగుదురు.
어떤 분들은 영으로도 두 번째 오실 수 있지 않느냐고 하는데 영으로는 항상 우리와 같이 계신다고 했습니다.
ఏమైనా ఆయన ఎల్లప్పుడూ ఆత్మలో మనతో ఉంటారని వ్రాయబడెను.
항상 같이 계시는데 오늘 첫 번째, 두 번째 그런 용어 자체가 필요치가 않죠.
ఆయన ఎల్లప్పుడూ మనతో ఉన్నందున మొదటిసారి లేదా రెండోసారి లాంటి పదాలు అనవసరమైనవి.
그렇다면 두 번째 이 땅에 오실 때 과거처럼
అయితే ఆయన రెండవసారి ఈ భూమిపైకి వచ్చినప్పుడు ఆయన మొదటి రాకడలో ఒక మనుష్యుడు దేవుడని ఎలా చెప్పుకొనగలడు అని ఆయనను శత్రు వైఖరి తీసుకుని ఆయనను అపవాదు చేసిన వారిలా మనం ప్రజల పక్షాన నిలబడాలా?
사람이 되어서 어떻게 하나님이라 할 수 있습니까 하고 훼방하고 비방하는 적대적인 입장에 있는 자들의 편에 서야 되겠습니까? 힘써 하나님을 알고 영접해야 안 되겠습니까?
దేవుణ్ణి తెలుసుకొనుటకు మరియు స్వీకరించుటకు మనం ప్రతి ప్రయత్నం చేయకూడదా?
그런 우리가 되어야 되겠습니다.
మనం చేయుటకు ప్రయాసపడవలసినది అదే.
육체를 입고 이 땅에 오셨다 할지라도 하나님의 신분을 감출 수 없는 부분이 있습니다.
ఆయన ఈ భూమిపైకి శరీరధారిగా వచ్చినప్పుడు కూడా దాచబడలేని ఆయన యొక్క దైవిక గుర్తింపు యొక్క అంశాలు ఉన్నాయి.
어떤 부분을 감출 수 없다고 했죠?
దేవుని యొక్క ఏ కోణము దాచబడలేవు?
하나님에게만 있는 영원한 생명.
అది దేవుడు మాత్రమే కలిగియున్న నిత్య జీవము కదా?
그렇죠?
ఇది కేవలం ఎవరైనా కలిగియుండగలిగే విషయం కాదు.
그건 뭐 아무나 가질 수가 없는 것입니다. 그래서 이미 성경과 선지자들이 하나님께서 육체의 옷을 입고 걸어가실 모든 일들을 예언 속에 기록에 남겨놓으셨습니다.
ఇందువల్లే పరిశుద్ధ గ్రంథము మరియు ప్రవక్తలు శరీరధారిగా ధరించి దేవుడు చేయబోయే క్రియలన్నిటి గురించి అప్పటికే ప్రవచనాలలో నమోదు చేశారు.
우리 인류의 죄를 담당하기 위해서 많은 사람의 죄를 짊어지시고 이천 년 전에는 운명하셨고 우리를 그 죄 가운데서 속량하시고 영원한 천국 구원에 이르게 하기 위해서 두 번째 다시 오시겠다고 했습니다.
మానవాళి యొక్క పాపాలను తీసివేయుటకు ఆయన అనేకుల పాపాలను భరించారు మరియు రెండు వేల సంవత్సరాల క్రితం మరణించారు. మన పాపముల నుండి మనలను విమోచించుటకు మరియు మనలను పరలోక రాజ్యము యొక్క నిత్య రక్షణ వద్దకు తీసుకువచ్చుటకు ఆయన రెండవసారి వస్తానని వాగ్దానం చేశారు. ఆయన రెండవసారి వచ్చినప్పుడు ఆయనను స్వాగతించి స్వీకరించుటకు మనం సిద్ధపడకూడదా?
두 번째 이렇게 오실 때 맞이하고 영접할 수 있는 우리가 되어야 되지 않습니까?
అనేక మంది ఒక మనుష్యుడు దేవుడెలా కాగలడు అని చెప్పుచున్నారు.
많은 사람들은 어떻게 사람이 하나님, 이천 년 전 바리새인들하고 똑같은 일을 한 십자가에 못 박은 사람들이 했던 말을 똑같이 되풀이하고 있습니다.
రెండు వేల సంవత్సరాల క్రితం పరిసయ్యులు చేసినట్లుగానే ఆయనను సిలువ వేసిన వారి వలనే అదే నిందలను పునరావృతం చేశారు.
두 두 번째 오시겠다고 하는 것은 제가 적은 기록이 아닙니다.
తన రెండవ రాకడ యొక్క వాగ్దానము ఏదో నేను వ్రాసినది కాదు.
적어서 삽입한 그런 내용이 아닙니다.
నేను వ్రాసి చూపించిన విషయాలు కాదు.
우리 하나님께서 성경과 선지자들을 통해서 일깨워 주신 말씀 아니겠습니까?
ఇది పరిశుద్ధ గ్రంథం మరియు ప్రవక్తల ద్వారా దేవుడు మనలను మేల్కొల్పిన వాక్యము కాదా? వారు దేవుడిని మత విశ్వాసాల అని పిలవలేదా?
하나님을 이단이라고 하지 않나.
వారు దేవునిపైకి రాళ్లతో కొట్టుటకు మరియు ఆయన పట్ల విరోధంగా ప్రవర్తించలేదా?
하나님께 대해서 돌을 들고 치려고 적대적인 행동을 하지 않나.
వారు దేవుని చేత స్థాపించబడిన సంఘమును మత విశ్వాసాలుగా ముద్రవేస్తూ దానిని హింసించారు.
하나님께서 세우신 그 교회를 이단이라고 이렇게 몰아붙입니다.
ప్రతి ఒక్కరూ ఇప్పుడు కూడా అలాగే ఉన్నది.
지금도 똑같습니다, 여러분. 예, 우리 계속해서 요한복음 오 장 삼십구 절의 말씀 봅시다.
రండి యోహాను ఐదవ అధ్యాయం ముప్పై తొమ్మిదవ వచనముతో కొనసాగిద్దాం. ఐదవ అధ్యాయం ముప్పై తొమ్మిదవ వచనము.
오 장 삼십구 절. 너희가 성경에서 영생을 얻는 줄 생각하고 성경을 탐구하거니와 이 성경이 곧 누구를 증거한 것이라고요?
లేఖనములయందు మీకు నిత్యజీవము కలదని తలంచుచు వాటిని పరిశోధించుచున్నారు. లేఖనములు ఎవరి గురించి సాక్ష్యమిస్తున్నాయి? అవే నన్ను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నవి. ఈ భూమిపైకి శరీరధారిగా వచ్చిన యేసు గురించి లేఖనాలు సాక్ష్యమిస్తున్నాయి.
육체를 입고 이 땅에 오신 누구를? 예수님. 예수님은 근본 하나님의 본체시니까
యేసు ప్రాథమికంగా దేవుని యొక్క స్వభావము కనుక మనం దేవుని గురించి తెలుసుకోవాలంటే మనం ఏమి చూడవలెనని ఆయన చెప్పారు.
하나님에 대해서 알고 싶다면 뭘 보라는 것입니까? 이 성경을 통해서 하나님을 확인하라고 되었습니다.
పరిశుద్ధ గ్రంథం ద్వారా దేవుణ్ణి నిర్ధారించుమని ఆయన మనకు సెలవిచ్చారు.
이 성경이 하나님을 증명하고 증거하기 위해서 하나님께서 주신 기록물입니다.
పరిశుద్ధ గ్రంథము అనునది దేవుని గురించి నిరూపించుటకు మరియు సాక్ష్యమిచ్చుటకు దేవుని చేత ఇవ్వబడిన నమోదు. అది దేవుని యొక్క పరిశుద్ధ వాక్యము.
거룩하신 하나님의 말씀이신 것이죠.